1901వ సంవత్సరంలో గ్రీకు తీరంలోని మధ్యధరా సముద్రంలో ఎప్పుడో మునిగిపోయిన ఓ పురాతన ఓడలో పరిశోధకులు ఓ పరికరాన్ని గుర్తించారు. అది చూడ్డానికి గడియారంలా కనిపించే ఒక పురాతన టెక్నాలజీకి చెందిన యంత్రం. క్రీస్తు పూర్వం 65వ సంవత్సరానికి చెందింది. దీంతో అప్పట్లో క్యాలెండర్, గణిత శాస్త్రం, గ్రహణాలు వంటి వాటిని అంచనా వేసేవాళ్లు. అంటే ఇప్పటి భాషలో చెప్పాలంటే కంప్యూటర్ లాంటిదన్నమాట. ఇప్పుడే టెక్నాలజీ బాగా పెరిగిందని కంప్యూటర్ను ఇప్పటి తరమే కనుక్కుందని అనుకుంటున్నాం. కానీ వేల ఏళ్ల క్రితమే కంప్యూటర్ లాంటి పరికరాన్ని కనిపెట్టడం చూసిన శాస్త్రవేత్తలు షాక్ అయ్యారు. దానికో పేరు కూడా పెట్టారు. అసలేంటి పరికరం? ఇదే మన పురాతన కంప్యూటరా? దీంతో ఏం చేసేవాళ్లు? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చాలా ఆవిష్కరణలు మనమే కనిపెట్టాం అనుకుంటాం. కానీ మన పూర్వీకులు ఆ కాలంలోనే ఎలాంటి సౌకర్యాలు లేని సమయంలోనే వారి మేధస్సుతో అద్భుతాలు సృష్టించారని బయటపడిన ఆధారాలు చెబుతున్నాయి. ఈ రోజుల్లో ఏ చిన్న పని అయినా కంప్యూటర్ లేకుండా నడవదు అన్నంతగా మనం దానిపైన ఆధారపడిపోయాం. మొదటి కంప్యూటర్ను 1822లో చార్లెస్ బాబేజ్ ప్రపంచానికి పరిచయం చేశారు. అప్పటి నుంచి కంప్యూటర్ రకరకాలుగా రూపాంతరం చెందింది. అదే ఇప్పుడు మనం చూస్తున్న కంప్యూటర్. అయితే కంప్యూటర్ను వేల ఏళ్ల క్రితమే మన పూర్వీకులు కనిపెట్టారంటే అబ్బురపడే విషయమే. అదే ఈ antikythera. దీన్ని మొదటి కంప్యూటర్గా పిలుస్తున్నారు. 1901వ సంవత్సరంలో మధ్యధరా సముద్రంలో మునిగిపోయిన నౌకలో ఈ పరికరాన్ని కనుక్కున్నారు. అప్పట్లో గ్రీకుకు చెందిన స్పాంజ్ డైవర్ల టీం యాంటికిథెరాలోని పాయింట్ గ్లైఫాడియాకు 60 మీటర్ల లోతులో ఒక పురాతన నౌక శిథిలాలను కనుక్కుంది. దాంట్లో కొన్ని విగ్రహాలు, కుండలు, ప్రత్యేకమైన గాజు వస్తువులు, నగలు, నాణేలతో సహా కొన్ని కళాఖండాలు దొరికాయి. ఆ కళాఖండాల మధ్య ఇత్తడి, కాంస్యాలతో పాటు కలపతో చేసిన ఓ శిథిలమైన వస్తువు కూడా లభించింది. అది దొరికిన 2 ఏళ్ల తర్వాత దాన్ని గమనించిన చరిత్రకారులు ఆ పరికరాన్ని గురించి ప్రపంచానికి చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోయారు. అంటే 120 ఏళ్ల క్రితమే ఆ పరికరాన్ని కనుక్కున్నారు. అప్పట్లో ఈ పరికరం ఏంటో అర్థం కాక శాస్త్రవేత్తలు తలలు పట్టుకున్నారు. అప్పటి నుంచి దీనిపై పరిశోధనలు చేసి ఇది ఖగోళ శాస్త్రాన్ని వివరించే యంత్రమని ఒక నిర్ధారణకొచ్చారు. పురాతన గ్రీకులు దీన్ని తయారు చేసినట్లు చెబుతున్నారు. దీని సహాయంతో గ్రహాల గమనాలు, సూర్య చంద్రోదయాలు, జ్యోతిష శాస్త్రం, క్యాలెండర్, గణిత శాస్త్రం, గ్రహణాలు వంటి ఖచ్చితమైన వివరాలను వందల ఏళ్ల ముందుగానే లెక్కగట్టేవాళ్లు. దీనికి మన శాస్త్రవేత్తలు antikythera mechanism అని పేరు పెట్టారు. ఇదే ప్రపంచంలోనే మొట్టమొదటి అనాలజీ కంప్యూటర్గా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం ఎన్నో అధునాతన టెలిస్కోప్స్, శాటిలైట్స్, ఇతర పరికరాల సహాయంతో గ్రహాల గుట్టు, ఖగోళ రహస్యాలు కనుక్కుంటున్నాం. కానీ పురాతన కాలంలో గ్రహాల మధ్య దూరాలు, నక్షత్రాల కదలికలు, క్యాలెండర్ తేదీలు, సూర్యచంద్రుల పరిభ్రమణాలు, ఖగోళ వస్తువుల స్థానాన్ని దీని ద్వారానే లెక్కించేవాళ్లు. పూర్వీకుల మేధస్సుకు, పురాతన ప్రపంచంలోని గొప్ప అద్భుతాలకు, ఇంజనీరింగ్ చరిత్రకు, అధునాతన ఖగోళ సిద్ధాంతాలకు, antikythera మెకానిజంకు ఈ పరికరం సాక్ష్యంగా నిలుస్తోంది. దశాబ్దాల ముందుగా జరగబోయే విషయాలను అంత ఖచ్చితంగా antikythera ఎలా అంచనా వేయగలుగుతుంది అన్నదానిపై 120 ఏళ్ల నుంచి పరిశోధనలు జరుపుతూనే ఉన్నారు. ఈ కంప్యూటర్ mechanism 82 వేరువేరు శకలాలుగా ఉంది. ఏళ్ల తరబడి నీటిలో ఉండటంతో దీని నిర్మాణంలో మూడింట ఒక వంతు మాత్రమే దొరికింది.
ఇందులో తుప్పుపట్టిన కాంస్య గేర్ వీల్స్ కూడా ఉన్నాయి. antikytheraకు సంబంధించిన 3.25% అవశేషాలు ధ్వంసం కావడంతో ఈ కంప్యూటర్ వెనుకున్న సూత్రం ఇప్పటి వరకు బయటపడలేదు. దీంతో అసలు ఇది ఎలా పనిచేస్తుందో తెలుసుకునేందుకు యూనివర్సిటీ కాలేజ్ లండన్ పరిశోధకులు 3D computer మోడలింగ్ను ఉపయోగించారు. దీని సాయంతో antikytheraలో వాడిన మ్యాథమెటికల్ టేబుల్స్, అల్గారిథమ్స్ ను కనుక్కున్నారు. అప్పుడే ఇది ఒక గొప్ప మేధావి సృష్టించిన అద్భుతమని తేల్చారు. అంటే అప్పటి పురాతన గ్రీకులు అంతరిక్ష, గణిత శాస్త్రాల్లో ఎంత ముందున్నారో వివరించారు. antikythera చేతితో నడిచే పరికరం. దీంట్లో సూర్యుడు, చంద్రుడు లాంటి గ్రహాల ఖగోళ కదలికలను ట్రాక్ చేసేలా విండప్ వ్యవస్థను ఉపయోగించారు. ఒక్క మాటలో చెప్పాలంటే చంద్రుని దశలు, గ్రహణ సమయాలు గుర్తించే క్యాలెండర్లా ఇది పనిచేస్తుందన్నమాట. 1000 ఏళ్ల క్రితమే ఏ ఇతర పరికరాల్లో కూడా ఇంత mechanism లేదు. ఈ మధ్య కాలంలో ఎక్స్రే కిరణాలు, సిటీ స్కాన్ ఉపయోగించి antikythera mechanism లోపల నిర్మాణ శైలిని పరిశీలించారు. కానీ దాని ముందు భాగంలో ఉన్న గేర్ సిస్టమ్ పని విధానం మాత్రం ఇప్పటికీ ఓ అంతుచిక్కని రహస్యంలా ఉండిపోయింది. ప్రాచీన గ్రీకులు వీటిని నిర్మించారు అనే దానికి ఎలాంటి ఆధారాలు లభించకపోయినా ఇదొక మిస్టరీగా మిగిలిపోయింది. ప్రస్తుతం 3D మోడల్తో కంప్యూటర్ మోడల్ తయారైంది. ఇక ఫిజికల్ వెర్షన్ తయారు చేయాల్సి ఉంది. ఆధునిక పద్ధతులు ఉపయోగించి పరికరం పనిచేస్తుందో లేదో తనిఖీ చేసి ఆ తర్వాత పురాతన గ్రీకులు ఉపయోగించిన పద్ధతులు అమలు చేస్తారు. దీన్ని ఎవరి కోసం, ఎవరు నిర్మించారు అన్న దానిపై చాలా చర్చలే జరిగాయి. అయితే జీనియస్ ఇంజనీర్ అయిన ఆర్కిమెడిస్ మాత్రమే ఇలాంటి పరికరం తయారు చేసి ఉంటాడని చాలా మంది భావిస్తున్నారు. అతను కాకుండా ఒకవేళ గ్రీకులు తయారు చేసి ఉంటే ఇప్పటి వరకు బయటపడిన ఇలాంటి పరికరాన్ని తయారు చేయడానికి ఈ పద్ధతులు ఉపయోగించారా, లేక antikythera యంత్రాంగం కాపీలు ఎక్కడైనా ఉన్నాయా లేవా అనేది అంతు చిక్కడం లేదు. ఇప్పటి టెక్నాలజీ కూడా అంతుచిక్కని ఈ antikytheraను తయారు చేసిన పూర్వీకుల మేధస్సుకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.